జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై తమిళనాడులో అన్నానగర్ పోలీసులు section one ninety six one A, two nine nine మరియు త్రీ not nine మరియు three fifty three one A B కింద క్రిమినల్ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. రీసెంట్గా చెన్నైలో జరిగిన మురుగన్ మానాడు కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఉపన్యాసం తమిళనాడు ప్రాంతంలో ప్రకంపన సృష్టించింది. ఏకంగా అక్కడి మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం పవన్ కళ్యాణ్ ప్రసంగంపై కామెంట్స్ చేశారు. ఇప్పటికీ కూడా ఆయన ప్రసంగం ప్రముఖ టీవీ ఛానల్స్లో డిబేట్స్ జరుగుతున్నాయి ప్రసంగంపై. తమిళ హీరో విజయ్ పార్టీ పెట్టి ఇన్ని ప్రసంగాలు ఇచ్చినా రానటువంటి రీచ్ పవన్ కళ్యాణ్ ప్రసంగానికి రావడం అక్కడి రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తుంది. ఇంతకీ కేసేంటంటే ఇంతకీ కేసేంటంటే పవన్ కళ్యాణ్, అన్నామలై కలిసి భక్తుల సదస్సులో నిబంధనలను ఉల్లంఘించారని, మతం, ప్రాంతం ఆధారంగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నంగా మార్చారు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు ఇలా అని. అయితే దీనిపై సోషల్ మీడియాలో విభిన్నమైన కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కొత్తగా కనిపిస్తున్నారని, ఎన్నడూ లేని విధంగా సనాతన ధర్మంపై తెగ ఉపన్యాసాలు ఇస్తూ బీజేపీ స్టాండ్ని తన భుజాల మీద వేసుకుని ముందుకెళ్తున్నారని, ఇది ఖచ్చితంగా ఆయనకి భవిష్యత్తులో ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉందని కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. కులం లేదు, మతం లేదు అని చెప్పుకుంటూ జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మతం పేరు లేనిదే రాజకీయం చేయడం లేదని పలువురు మండిపడుతున్నారు. దీనిపై జనసేన పార్టీ శ్రేణులు కూడా చాలా ధీటైన సమాధానం చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూనే ఉన్నారని, ఇప్పుడు హిందూ మతం అనేక సందర్భాల కారణంగా అబాస్ పాలయ్యే ప్రమాదం ఉండడం, కొంతమంది మతోన్మాదులు హిందువుల అస్తిత్వం అవమానించే క్రమంలో పవన్ కళ్యాణ్ హిందువుల తరపున నిలబడి పోరాడుతున్నారని, హిందువులకి సపోర్ట్గా మాట్లాడితే మతోన్మాదిలాగా చిత్రీకరిస్తున్నారు అంటూ మండిపడుతున్నారు. ఎన్నో సందర్భాల్లో ఇస్లాం మతానికి చెందిన మసీదులకి, క్రిస్టియన్ మతానికి చెందిన చర్చిలకి పవన్ కళ్యాణ్ ఇదివరకు ఎన్నో డొనేషన్స్ ఇచ్చారని, ఆయనకు అందరూ సమానమే అంటూ చెప్తున్నారు ఫ్యాన్స్. మరి పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో నమోదైన ఈ క్రిమినల్ కేసు కారణంగా ఆయన భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాడా లేదా అన్నది చూడాలి.